మీ దగ్గర ఉన్న పరిశుద్ధ గ్రంథాలు చేతపట్టున పరిశుద్ధ గ్రంథాలు చేతపట్టుకొని కొని దేవుని ద్రాక్ష నా దేవుని నా దేవుని పరిశుభ్రులు పరిశుభ్రులు జనులందరినీ జనులందరినీ మీ దేవు మీ దేవుడైన యెహోవా దేవుడైన యెహోవా యోవేలు గారు యోవేలు గారు మరి చూస్తే చూస్తే ప్రతి చెట్టుతో కూడా మన ద్రాక్ష చెట్టు అనేది ఫలభరితమైనటువంటి క్రైస్తవ జీవితానికి, ఫలభరితమైన విశ్వాస జీవితానికి సాదృశ్యంగా ఉంటుంది. మరి మనకి తెలియదేం కాదు, ఆ యోహాను గారికి రాసినటువంటి సువార్త, యోహాను గారు రాసినటువంటి సువార్తలో ఒక చక్కటి మాట ఉంటుంది. అది ఏమని ఉంటుందంటే చూడండి, యోహాను గారు రాసినటువంటి సువార్త. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరూ కూడా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. యోహాను గారు రాసినటువంటి సువార్త పదిహేనో అధ్యాయము మరి మొదటి రెండు వచనాలను మనం చూస్తే అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు, నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా, కూసింత కాదు, మరి ఎక్కువగా ఫలించాలి అని చెప్పి దానిలోని పనికిరాని తీగలను ఆయన తీసి పారవేయును అని అక్కడ స్పష్టంగా రాయబడింది. వాస్తవంగా ఈ సందర్భాన్ని కానీ మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ యోవేలు గారు రాశారు, ద్రాక్ష తోట, ద్రాక్ష చెట్లు చెడిపోయెను, ద్రాక్ష చెట్టు చెడిపోయింది. ద్రాక్ష చెట్లు విశ్వాసమై విశ్వాస సంబంధమైన ఫలభరితమైన స్థిరమైన అల్లుకుపోయే ఆశీర్వాదకరమైన జీవితానికి గుర్తు. అల్లుకొని పోయి అల్లుకొని పోయే ఆశీర్వాదకరమైన జీవితానికి గుర్తైన ద్రాక్ష చెట్లు ఏమయ్యాయి? చెడిపోయాయి. అంటే ఆశీర్వాదం కాస్త ఏమైంది? నాశనంగా, శాపంగా, దుర్భరమైనటువంటి భ్రష్టత్వంగా మార్చబడింది. దుర్భరమైన భ్రష్టత్వంగా మార్చబడినప్పుడు ఆ ప్రాంతంలో ఆ చెట్టుకి క్షేమం ఉంటుందా? క్షేమం ఉండదు. అవి చెడిపోయింది కనుక ఆ తోట యజమాని కానివ్వండి, కాపర్లు, ఆ తోట కాపల కావలా ఉన్నటువంటి కాపరి కానివ్వండి, ఏం చేస్తారంటే ఆ చెట్లని వేరులతో సహా తీసి పారేస్తారు. వేరులతో సహా తీసి పారేశారంటే ఆ చెట్టు ఎండకు ఎండిపోయి పక్కన పారవేయబడి ఎండకు ఎండిపోయి కాల్చివేయబడడానికి అది మరి కారణమవుతుంది కనుక ద్రాక్ష చెట్టు చెడిపోయింది అని అక్కడ రాయబడింది. ద్రాక్ష చెట్లు చెడిపోయాయి, ఏ అంజూరపు చెట్లు వాడిపోయాయి, దానిమ్మ చెట్లు, ఈత చెట్లు, జల్దరు చెట్లు, తోటలో ఉన్న చెట్లన్నీ వాస్తవంగా సమాజంలో ఉన్నటువంటి పలు రకాలైనటువంటి వ్యక్తులకి ఈ చెట్ల ఉన్నటువంటి లక్షణాలను ఆపాదించుకున్న, సంఘములో ఉన్నటువంటి వివిధ రకాలైన మనస్తత్వాలు కలిగిన ప్రజలకి ఈ చెట్లను ఆపాదించుకున్న చెడిపోయాయి, వాడిపోయాయి, ఎండిపోయాయి అని చెప్పి అక్కడ రాయబడతా ఉంది. వాడిపోయి, చెడిపోయి, ఎండిపోయినటువంటి పరిస్థితులు పరిస్థితులు నిజమే కదా. దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఉద్దేశం ఏంటి? ప్రతి మనిషి కూడా ఫలించాలి, ప్రతి మనిషి అభివృద్ధి చెందాలి, ప్రతి మనిషి దేవునికి దగ్గరగా ఉండాలి, ప్రతి మనిషి దేవుని చిత్తాన్ని చేయాలి అనేటువంటి ఆశ, అనేటువంటి ఆలోచన దేవునిది. అయితే దేవుని మధ్యలో ఉన్నటువంటి ఆలోచనలన్నింటినీ కూడా మనుషులు ఏం చేశారంటే ఆ ఆలోచనలన్నింటిలో నుండి ప్రతి మనిషి తొలగిపోయాడు తొలగిపోయాడు వాటిని నిర్లక్ష్యం చేసేసాడు. దేవునికి నాకు సంబంధం లేదు అన్నట్టుగా బ్రతుకుతా ఉన్నాడు. ప్రియులారా, ఒక మాట, ఈ మాటలు వింటున్న మిమ్మల్ని ప్రభునామములో ప్రశ్నిస్తా ఉన్నాం. ఏమనంటే, ఒకవేళ నీవు దేవుని మాటలను లక్ష్య పెడతా ఉన్నావా? ఒకవేళ నీవు దేవుని యొక్క సన్నిధిని లక్ష్య పెడతా ఉన్నావా? దేవుని యొక్క సన్నిధిలో మరి చెడిపోయి, వాడిపోయి, ఎండిపోయినటువంటి ఆ చెట్ల వలె నీ జీవితంలో కూడా మరి నీరు గారిపోయినటువంటి పరిస్థితులు, దేవునికి దూరమైపోయిన పరిస్థితులు ఉన్నాయా? ఆలోచన చేద్దాం. దేవుడు ఏ విధమైన ఫలభరితమైన జీవితాన్ని కోరుకున్నాడో ఆ ఫలింపును కానీ మనం ఫలించకపోతే, ఆ ఫలింపును కానీ మనము ఫలభరితంగా మరింత మరింతదైనటువంటి అంతకంతకు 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 అభివృద్ధికరమైనటువంటి ఫలింపు మనం ఫలించకపోతే మనకు మనమే పనికిరాము. మనం దేవునికి మరింతగా లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది, లెక్క అప్పచెప్పాల్సి వస్తుంది. కాబట్టి దేవుని శ్రేష్టమైనటువంటి కృపచేత మిమ్మల్ని అందరినీ ప్రేమతో బ్రతిమాలుతున్న సంగతి ఏంటంటే, అవి వాడిపోయి, ఎండిపోయి, చెడిపోయి దేవునికి దూరం అయిపోయినట్లుగా, వాటిలో ఫలింపుని క్షీణదశకి తెచ్చుకున్నట్లుగా విశ్వాసులారా, మీలో ఉన్న విశ్వాసాన్ని దిగజార్చుకోబాకండి. ప్రార్థనా పరులారా, మీలో ఉన్న ప్రార్థనా జీవితాన్ని దిగజార్చుకోబాకండి. ఓ దేవుని కోసం గళమెత్తి పాడేటువంటి వారులారా, మీలో ఉన్న పాటను, దేవుని మహిమార్థమై పాడేటువంటి పాటను మీరు ఏమాత్రం కూడా దానిని వేరొక వేరొక కోణాలలో, వేరొక మార్గాలలో వాటిని ఉపయోగించి దేవునికి చెందాల్సిన మహిమని ఏమాత్రం కూడా మీరు వేరొక వాటికి ఆపాదించబాకండి. ఎందుకనంటే దైవికమైనటువంటి కృపచేత ప్రియులారా, అక్కడ ప్రవక్త అయినటువంటి యోవేలు గారు అంటా ఉన్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కనుక నరులలో సంతోషమేమీ లేకపోయెను. చెడు ఉన్న చోట సంతోషం ఏముంటుంది? సత్క్రియ లేని చోట సంతోషం ఏముంటుంది? దుష్టుడు, దుష్టుడి ఆలోచన, పాపము చేయడానికి పరిగెత్తేటువంటి పాదాలు ఉన్నంత మటుకు సంతోషం ఏమైనా ఉంటుందా? మాయ, వేషధారణ, కపటము ఆ ప్రాంతాలను, ఆ మనుషుల్ని, ఆ మనస్సుల్ని ఏలుబడి చేస్తాయి తప్ప మరేమాత్రం కూడా సంతోషం ఉంటుందని, సమాధానం ఉంటుందని ఏమాత్రం కూడా మనం అనుకోవడానికి వీల్లేదు. దేవుని శ్రేష్టమైనటువంటి సన్నిధిలో మీ మీకు అందరికీ ఒక మాట చెప్పాలని ఆశిస్తా ఉన్నాను. దేవుని సన్నిధిలో నరులలో సంతోషం లేకపోయాను అని రాయబడింది. నరులలో సంతోషం లేదు అని అంటే దేవుడు నీతో లేడని అర్థం, దేవుని వాక్యము నీతో లేదని అర్థం, దేవునితో సహవాసం నీకు లేదని అర్థం. అందుకనే ఉన్నపాటును ఏ పరిస్థితుల్లో, ఏ ప్రాంతంలో ఉన్నా సరే నా దేవుని యొక్క తట్టు నీవు తిరగాలి. నా దేవుని సన్నిధిలో నీవు మరలా కన్నీళ్లు విడవాలి. నా దేవుని సన్నిధిలో మరలా ఆ ప్రార్థనలు పొందుకోవాలి. మరలా నా దేవుని సన్నిధిలో నీవు కోల్పోయిన సంతోషాన్ని మరలా తిరిగి పొందుకోవాలి. అప్పుడే నీలో మరలా ఫలింపు ప్రారంభమవుతుంది, మరలా నీలో అభివృద్ధి ప్రారంభమవుతుంది, మరలా నీతో మరలా నీకు విశ్వాసుల సమాజంలో సహవాసం దొరికి సంతోషము, సమాధానము మరి సమకూర్చబడతాయి. ప్రియుడా, ఈ మాటలు వింటున్నటువంటి మీలో ఎవరైనా సంతోషం లేకపోతే నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాకండి. మీలో ఎవరైనా ఎవరినైనా సంతోషం లేకపోతే నేను ఒంటరివాడిని అయిపోయాను అనమాకండి. మీలో ఎవరైనా సంతోషం లేకపోతే నేను నన్ను అందరూ వెలివేశారు, నాకెవరూ లేరు అనమాకండి. నీ కొరకు ఎదురు చూస్తా ఉన్నవాడు, నీలో సంతోషాన్ని మరలా తిరిగి చిగురింప చేయగలిగిన వాడు నజరేయుడైన యేసు క్రీస్తు. నజరేయుడైన యేసు క్రీస్తు సమాధాన అధిపతి, సంపూర్ణమైన శాంతి, సమాధాన, సంతోషాలని గుండెల్లో నింపగలిగినటువంటి వాడు. ఆయన తట్టుకు మీరు ఆకర్షించబడితే, ఆయన తట్టుకు మీరు కళ్ళెత్తగలిగితే, ఆయన తట్టు మీ మనస్సును త్రిప్పగలిగితే, ఆయన అనుగ్రహించేటువంటి సంపూర్ణమైన శాంతి, సమాధాన, సంతోషాలు మీ గుండెల్ని అలుముకుంటాయి ప్రియుడా. సంతోషం లేదని ఆత్మహత్య చేసుకునేవాళ్ళు, సంతోషం లేదని లేనిపోని వ్యర్థమైన వ్యసనాలకి, వ్యర్థమైన అలవాట్లకి లోనైపోయేటువంటి వాళ్ళు, వ్యర్థమైనటువంటి ప్రతి విధమైన దుష్టత్వానికి చోటిచ్చి జీవితాలను పాడు చేసుకునే వాళ్ళు ఈ రోజుల్లో లేకపోలేదు. అందుకే చెప్తా ఉన్నా, మీరు మొత్తం మీరు త్రాగుబోతు వ్యసన త్రాగుబోతు వ్యసనానికైనా, మాదక ద్రవ్యాల వ్యసనానికైనా, లేదా లేనిపోయినటువంటి లేనిపోయినటువంటి బెట్టింగుల వ్యసనానికైనా, సెల్ ఫోన్ వ్యసనానికైనా మీరు బానిసలు కాకుండా ఉండాలంటే నా దేవుడు అనుగ్రహించే సంపూర్ణ సమాధాన సంతోషాలు మీలో కలగాలి. అలా కలుగజేసేటువంటి వాడు నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ రాయబడింది, సంతోషమేమీ లేకపోయాను కాబట్టి ఏం చేయాలా? కాబట్టి ఏం చేయాలంటే అక్కడ రాయబడింది రాయబడింది ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించండి, వ్రత దినమును ఏర్పరచండి, యెహోవాను బతిమాలుకొనుటకై యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశంలో జనులందరినీ మీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చండి. నీవు సన్నిధిలో సమకూడితే నీకు దేవునితో సహవాసం కలుగుతుంది. ఎంతకాలం అయిపోయింది ఈ మాటలు వింటున్న నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి? ఎంతకాలం అయిపోయింది పరిశుద్ధుల సహవాసాన్ని నువ్వు కోల్పోయి? ఎంతకాలం అయిపోయింది ఆయన సన్నిధిలో నీవు మనఃపూర్వకంగా మనసెత్తి మనసు మనసారా ఆయన స్తుతించి ఎంతకాలమైంది? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క సన్నిధిలో ఎంతకాలమైపోయింది నీవు సమకూడి? ఎంతకాలమైపోయింది సేవకులతో తిరిగి? ఎంతకాలమైపోయింది సంఘబిడ్డలతో తిరిగి? ఎంతకాలమైపోయింది నీవు వేరైపోయి? వేరు కాకూడదని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. వేరు కాకూడదు, వేరైపోకూడదు, మరలా సమకూర్చబడాలి. సమకూర్చబడితే సమకూర్చబడితే ఆయన ఇచ్చే ఆశీర్వాదం చాలా గొప్పది. సమకూర్చబడితే ఆయన ఇచ్చేటువంటి కృప చాలా గొప్పది. నీవు మరలా సమకూర్చబడితే ఆయన కలుగజేసేటువంటి ధన్యత అది చాలా గొప్పది. హల్లెలూయా, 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 హల్లెలూయా. కాబట్టి నీవు సమకూర్చబడాలి, నీవు మరలా ఫలించాలి, నీవు అభివృద్ధి చెందాలి. నీవు సమకూర్చబడి సంతోష సమాధానాలతో నా యేసయ్య చెంతలో ఉండాలి. ప్రియులారా, ఒక మాట ప్రభునామములో చెప్పాలని మీకు ఆశిస్తూ ఉన్నాను. ఏమనంటే, దేవుని ప్రేమను బట్టి ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిని నీ మదిలోకి తెస్తుంది. ఉపవాస ప్రార్థన దేవుని సన్నిధిని నీతో కూడా ఉంచుతుంది. ఉపవాస ప్రార్థన నీలో నీలో నీ నీలో ఒక ఉన్నతమైన ఘనమైన జీవితాన్ని కలుగజేస్తుంది. అందుకనే ఒక చిన్న సాక్ష్యంగా నా జీవితం చెప్పాలి అని అంటే, ఒకప్పుడు ఒక దారుణమైన జీవితాన్ని జీవించేవాడిని, ఒకప్పుడు దేవునికి దూరంగా జీవించేవాడిని, ఒకప్పుడు దేవుడులో ఉంటూ కూడా దేవుళ్ళో ఉండాలన్న ఆలోచన లేనివాడిని. నాకంటూ ఒక మనసులో ఎప్పుడు సినిమాలకు వెళ్ళాలి, లేకపోతే అమ్మాయిల్ని కామెంట్ చేసుకోవాలి, అదేదో హీరోయిజంగా ఉండాలి, అదేదో ఒక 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 పది మంది గ్యాంగ్ వేసుకుని తిరుగుతూ ఉండాలి, ఒక హీరోయిజంగా ఉండాలి అన్న ధోరణిలో వెళ్ళిపోతూ ఉండే నా జీవితాన్ని నా ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు దర్శించినప్పుడు నా జీవితానికి లేని మర్యాద యేసయ్యలో ఉండడం ద్వారా వచ్చింది. నా జీవితంలో లేనటువంటి గౌరవం నా యేసయ్యలో ఉండడం ద్వారా వచ్చింది. నా జీవితంలో లేని ఘనత, ఒకప్పుడు లోకం లేనప్పటి లేనప్పటి ఘనత యేసయ్యలో ఉండడం ద్వారా ఆ ఘనత నాకు కలిగింది. ఒకప్పుడు నన్ను చూసి హాయిరా మామా బాబాయ్ అని చెప్పి చేతులు ఊపేవాళ్ళు ఇవాళ నేను ఎవరినైనా చూసినా, నన్ను ఎవరైనా చూసినా, అయ్యా ప్రభువు నామంలో నీకు వందనాలు, ప్రభువు నామంలో నీకు వందనాలు అని రెండు చేతులెత్తి వందనాలు పెట్టే స్థాయిలోకి దేవుడు నన్ను తీసుకుని వచ్చాడు అని అంటే, ఇది నా వల్ల అయితే నాకు కలిగిందని కాదు, కానీ కేవలం దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఉచితమైన మారు మనస్సు కలిగిన జీవితాన్ని, ఉచితమైన రక్షణ కలిగిన జీవితాన్ని, లోకముల నుంచి విడుదల పొందిన జీవితం వల్లే కలిగిందని దేవుని ప్రేమను బట్టి నేను మీకు తెలియజేయగలను. అందుకనే ఎక్కడైనా ఈ మాటలు వింటున్న మీరు ఎప్పుడు కూడా మేము మాలో సంతోషం లేదు, మేము ఒక్కళ్ళమే, మేము మేము లోన్లీ, ఎలోను అనేటువంటి ఉద్దేశాలు, లేకపోతే మాలో సంతోషం లేదు కనుక మా మాకున్నదంతా మేము అనుభవించేదానికి మేము అల్లాడిపోతూ ఉన్నాం. లోకంలో పలు రకాలైన వాటిల్లో మా సంతోషాన్ని వెతుక్కుంటున్నాం. ఎక్కడ మాకు సంతోషం దొరకట్లేదు కనుక మేము మా జీవితాన్ని మాదక ద్రవ్యాలకు అప్పగించుకుంటున్నాం, అశ్లీలమైనటువంటి వాటికి అప్పగించుకుంటున్నాం, వ్యభిచారానికి అప్పగించుకుంటున్నాం, దొంగతనానికి అప్పగించుకుంటున్నాం, దోపిడీలకు అప్పగించుకుంటున్నాం, సైబర్ నేరాలకు అప్పగించుకుంటున్నాం అనేటువంటి ఆ విధమైన దానికి మనం ఏమాత్రం కూడా వెళ్లకుండా, నీకు సంతోషం కావాలంటే ఇచ్చేవాడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు. నీకు ఒంటరితనం లేకుండా నీతో నమ్మకమైన స్నేహితుడిగా, ఈ రోజుల్లో స్నేహితులు ఎంతోమంది మనల్ని విడిచిపెట్టవచ్చు, మోసం చేయొచ్చు, లేకపోతే ఆర్థికంగా మనల్ని నష్టం చేసి ఉండొచ్చు, ఎన్నో విధాలుగా మనల్ని ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు, కానీ నీకు ఇబ్బంది పెట్టని నమ్మకమైన నిజమైన స్నేహితుడు ఎవరైనా ఉన్నారు అంటే అది యేసుక్రీస్తు ప్రభువే. యేసుక్రీస్తు ప్రభు యొక్క సహవాసం వలన మరింతదైనటువంటి భరోసా మనకు కలుగుతుంది. ఆయనతో సహవాసం చేస్తే ఒక పదివేల మంది సైన్యం పదివేల మంది సైన్యం నీ వెనకుండి నీ కోసం యుద్ధం చేస్తున్నట్టుగా నీవు ఏ ఒంటరి మార్గం నడిపించబడుతున్నా నీ ముఖంలో చిరునవ్వు తగ్గదు. నీ రొమ్ములు నీ నీ రొమ్ములు రొమ్ము విరిచి రాజస్వంలో నడిచేటువంటి ఆ రాజమార్గంలో నీవు నడిపించబడతా ఉంటావు. అందుకని ప్రియుడా, సంతోషం లేదని ఎలాంటి ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయ దురాలోచనలు చేయొద్దు. దుష్టత్వ మార్గాల్లోకి నీవు మళ్ళించబడొద్దు. దేవుని యొక్క వాక్యం చెబుతుంది, పురుషుడైనా స్త్రీవైనా ఎవరైనా సరే నీవు ఆయనలో ఫలించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. నీవు ఆయనలో వృద్ధి చెందాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఆయనలో నీవు సమకూర్చబడాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. అందుకనే ప్రతి సమయంలో ఆయన నీ కోసం ఎదురు చూస్తా ఉన్న దేవుడు కనుక నిశ్చయంగా నా దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. అంటే ఉన్నతమైన వాత్సల్యత చేత నువ్వు సమకూర్చబడాలంటే ఇప్పుడే కనీసం నెలలో ఒకసారైనా, వారంలో ఒకసారైనా ఒక పూట ఉపవాసం ఉండి నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన మరింతదైన శక్తివంతంగా నిన్ను మారుస్తుంది, ఉజ్జీవకరంగా నిన్ను మారుస్తుంది. నీ నడక, నీ పడక, నీవు కూర్చున్నట, నీవు లేచుట, నీ సహవాసం అంతా మార్చబడుతుంది. నీవు మార్చబడితే మతం మారవు, కానీ మనసు మారి మంచివాడి అవుతావు. మనస్సు మారి మంచివాడి అయితే అది నీ కుటుంబానికి ఆశీర్వాదం, నీ తల్లిదండ్రులకు ఆశీర్వాదం, నీ భార్యకు ఆశీర్వాదం, నీ భర్తకు ఆశీర్వాదం. అది ఎంటైర్ నీ నీతో కూడా ఉండి నిన్ను బట్టి నష్టపోతున్న వాళ్ళందరికీ కూడా అది మరింతదైనటువంటి సంతోషకరమైన, సమాధానకరమైన, ఆశీర్వాదకరమైన జీవితంగా మార్చబడుతుంది. ప్రియుడా, ఈ మాటలు నువ్వు మనసులో పెట్టుకోవాలని, ఈ మాటలు మీరందరూ మనసులో పెట్టుకుని ప్రతి నెలలో ఒకసారైనా, కనీసం రోజులో, అది మీ ఇష్టం, వారంలో ఒక రోజైనా, ఒక వారంలో అయినా ఉపవాసం ఉండి దేవునితో సహవాసం చేయండి. దేవుని యొక్క వాక్యము చెప్పబడింది, ఉపవాసము దేవునితో సహవాసం. ఈ సహవాసాన్ని కలిగి ఉన్నవాడు సంకుచితంగా ఉన్నట్టు ఉన్నట్టయినా, అసంతృప్తిగా ఉన్నట్టయినా, పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్లో ఉన్న మన పితరులైన భక్తుల్లో ఎవరూ కనపడరు. అందుకే అట్టి కృప మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కనికరం కలిగిన ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఇదిగో ప్రభా, ఈ మొట్టమొదటి రోజు ఉపవాస ప్రత్యేక ప్రార్థన కూడిక మొట్టమొదటి రోజు ఇదిగో తండ్రి, మా గ్రామంలో మా ప్రాంతంలో ఉన్న పురుషుల కొరకు, స్త్రీల కొరకు, విధవరాళ్ళ కొరకు, యవనస్తుల కొరకు, పిల్లల కొరకు ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేశారు. అయ్యా, ఇది కేవలము మనుషులకు కనపడాలని కాదు, కానీ కేవలం మీ సన్నిధిలో చేయబడిన ప్రతి ప్రార్థన ఓ నా తండ్రి నీ సన్నిధిలో చేరి ప్రభా ఉన్నతమైన ఫలము మేము ఈ కళ్ళతో చూడాలి. ఆశీర్వాదకరమైన జీవితాల గురించిన శుభ సమాచారం ఈ చెవులతో వినాలి ప్రభా. సహాయం చేసి చేసిన ప్రతి ప్రార్థన తరాలకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. అదే రీతిగా మరి చెప్పబడినటువంటి మాటలు నాకు మొదటగా ఇవి ఉపయోగపడాలి ప్రభా. నాకు నన్ను మార్చేవిగా, నన్ను మరింతగా నీకు దగ్గరగా చేసేవిగా ఉండాలి. ఆ తర్వాత ఈ ఈ లైవ్ ద్వారా మీ మాటలు వింటున్న వారికి మరింతదైనటువంటి ఫలభరితంగా, మరింతదైనటువంటి వృద్ధికరంగా, మరింతదైనటువంటి మీతో మరలా సమకూర్చబడే సహవాసాన్ని పెంపొందించేటువంటి విధంగా ఉండేటట్లు సహాయం చేయమని అయ్యా, ఆరంభం నుండి అంతం వరకు మీ కృపా సన్నిధిని తోడుగా ఉంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామాన ప్రార్థించి అడిగి వేడుకొని మొట్టమొదటి రోజు ఈ ఉపవాస ప్రార్థనా కూడికను యేసు నామములో సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.